రేపు పంచమి తిథి వచ్చిన అద్భుతమైన రోజు. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే ఈరోజు సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్యలో ఇది వేసి ఒక దీపం వెలిగిస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. మీ జాతకం మారిపోతుంది. ఇక మీకు తిరగనేదే ఉండదు. వద్దన్నా డబ్బు వస్తుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లుగా మారిపోయే అవకాశాలు వస్తాయి. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన తిథి. లక్ష్మీదేవికి దీపం అన్నా కూడా ఎంతో ప్రీతి. కనుక ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం పెట్టాలి. దీపానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉన్నది. మన సనాతన సాంప్రదాయంలో దీపానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. దీపం వెలుతురును ఇవ్వటమే కాక మనల్ని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపిస్తుంది. ధార్మికమైన కార్యక్రమాల్లో మనమందరము కూడా దీపాలు వెలిగిస్తాము. భారత పురాణ ఇతిహాసాల్లోనూ వేద వేదాంగాల్లోనూ దీపానికి ఉత్కృష్టమైన స్థానం ఉంది. దీపంలో మనం మొట్టమొదటిసారిగా చూసే సుగుణం కాంతే, కానీ అంతకు మించిన ఒక స్ఫూర్తిని దీపం మనకు అందిస్తుంది. దీపం చివరి వరకు తన కాంతిని పరులకు పంచుతుంది. తన నుండి మరొక దీపాన్ని వెలిగించేందుకు తప్పిస్తుంది. దీపాన్ని మనోవికాసానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. వెలుగు సంతోషకారకం, చీకటి కష్టకారకం. జీవితం చీకటి వెలుగుల కలయిక. జ్ఞాన వెలుగుల్ని ప్రసాదించేది దీపం. అజ్ఞానానికి చిహ్నమైన తపస్సును నశింపచేసి జీవులకు వెలుగు మార్గాన్ని చూపించేదే దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తూ ఆరాధిస్తారు. వెలిగించటం సనాతన భారతీయ సంస్కృతి, ఆర్పటం కలుషితమైన దానవ ప్రకృతి. ఏ ఉత్సవంలోనూ దీపాలను ఆర్పరాదు, చీకటిని నింపరాదు. ప్రతి ఉత్సవంలోనూ దీపాలను వెలిగించి వెలుగును పెంచాలి, కాంతులను పంచాలి. ఇది వేదమార్గం. దీపం వెలుగుకు సాధనం, వికాసానికి సంకేతం. దీపం ఒంటరిగా కనబడుతుంది, కానీ అది ఒక వెలుగుల సైన్యం. మనిషి కూడా దీపం లాంటి వాడే. ఒంటరిగా కనిపించినా సమూహంగా మారితే ప్రపంచాన్నే వెలిగించగల శక్తి ఉన్నవాడు. అంతేకాదు, ఒకే ఒక్క దీపంతో మన జీవితాన్ని కూడా మార్చుకోవచ్చని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఏమీ లేదు, పంచమి తిథి రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఒక దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ పంచమి తిథి ఉన్న రోజు ఏమి చేసి దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న కథను గురించి ఇప్పుడు మనం విందాము. కుంతీదేవి యదువంశీయుడైనటువంటి సూరసేనుని కుమార్తె.
కుంతిభోజుడి దత్తపుత్రిక. కుంతిభోజుడి ఇంటి దగ్గర పెరుగుతున్న రోజులలోనే కుంతి దుర్వాస మహర్షిని సేవించి ఆయన అనుగ్రహానికి పాత్రురాలయ్యింది. అప్పుడు ఆయన ఆమెకు ఒక మంత్రం ఉపదేశించి ఆ మంత్ర జపంతో ఏ దేవతను ఆహ్వానిస్తే ఆ దైవం వచ్చి సంతానాన్ని అనుగ్రహిస్తాడని చెప్తాడు. మంత్ర మహిమను పరీక్షించాలన్న చాపల్యంతో కుంతి ఆ మంత్రం జపించి సూర్యుణ్ణి ఆహ్వానించింది. సూర్యుడు దివ్య తేజస్సుతో ఆమె ఎదుట సాక్షాత్కరించాడు. కుంతి భయపడిపోయింది. స్వామి, నన్ను మన్నించండి. ఆకతాయితనంతో మహర్షి మంత్రప్రభావం పరీక్షిద్దామని పిలిచాను, క్షమించి మీరు వెళ్ళిపోండి అంది. సూర్యుడు నవ్వి, కుమారి, మంత్రశక్తి వృధా కాదు, నువ్వేమీ భయపడకు. నా వల్ల కలిగే కుమారుడు సహజ కవచ కుండల శోభితుడై మహాదాతగా తేజ శౌర్య గాంభీర్య ధైర్యాలలో తనకు తానే సాటిగా ప్రఖ్యాతుడవుతాడు అంటూ కుంతిని సమీపించాడు. ఫలితంగా ఆమెకు ఒక కుమారుడు కలిగాడు. అతనే కర్ణుడు. కన్యత్వానికి ఆపద వాటిల్లుతుందన్న భయంతో కుంతి ఆ పసివాణ్ణి గంగలో విడిచింది. నదీ ప్రవాహంలో కొట్టుకుపోతున్న ఆ బాలుణ్ణి అతిరథుడనే ఒక సూతుడు, అతని భార్య రాధ పెంచి పెద్దవాణ్ణి చేశారు. ఊహ తెలిసిన దగ్గర్నుంచి ఎవరు ఏది దానం అడిగినా లేదనకుండా ఆ బాలుడు సంతృప్తిపరిచి పంపుతున్నాడు. కర్ణుడి దానగుణం జగత్ ప్రఖ్యాతిగాంచింది. ఈ సూర్యపుత్రుడి వల్ల తన కుమారుడైన అర్జునుడికి ముందు ముందు ఆపద రాబోతుందని గ్రహించిన దేవేంద్రుడు ఒకనాడు పేద బ్రాహ్మణుడి వేషంలో కర్ణుడి దగ్గరకు వెళ్ళి అతడి కవచ కుండలాలు దానం ఇవ్వమని అర్థిస్తాడు. ఇలాంటి మోసమేదో కలుగుతుందని లేదా జరుగుతుందని గ్రహించిన సూర్యుడు దేవేంద్రుడు విప్రరూపంలో వచ్చి నీ కవచకుండలాలు ఇమ్మంటాడు, అవి మాత్రం ఇవ్వకు అని కుమారుణ్ణి ముందుగానే హెచ్చరించాడు. కానీ సహజ దానశీలి అయినటువంటి కర్ణుడు తన ప్రత్యర్థి అర్జునుడికి మేలు జరుగుతుందని తెలిసినప్పటికీ జంకలేదు. వెంటనే కత్తితో కోసి తన కవచాన్ని కుండలాల్ని ఇచ్చేశాడు. దేవేంద్రుడు దిగ్భ్రాంతి చెంది వరం కోరుకోమనగా ఆ పసివాడు, దేవరాజా, ఎంతటి శత్రువులనైనా సరే అవలీలగా చంపగల మీ శక్తి ఆయుధాన్ని అనుగ్రహించండి అని అడిగాడు. అలాగే తీసుకో, కానీ ఒక్క మాట, యుద్ధంలో నీవీ శక్తిని ప్రయోగిస్తే ఎటువంటి వాడినైనా సరే ఇది సంహరిస్తుంది, అయితే ఒక్కడిని మాత్రమే చంపుతుంది, మరుక్షణం మళ్ళీ ఈ ఆయుధం నా దగ్గరకు వచ్చేస్తుంది అని చెప్పి ఇంద్రుడు అంతర్ధానమయ్యాడు. ఇలా ఉండగా దుర్యోధన సోదరులకు పాండవులకు ద్రోణాచార్యుల వారు ఒకనాడు ధనుర్విద్యలో పోటీలు నిర్వహించారు. ఆ పోటీలు చూడడానికి హస్తినాపురంలోని జనమంతా కూడా వచ్చారు.
అందరిలోకి అర్జునుడు చూపిన ధనుర్విద్యా కౌశల్యం ప్రేక్షకులను అమితంగా ఆకర్షించింది. ద్రోణుడు ప్రియ శిష్యుణ్ణి గాఢాలింగనం చేసుకున్నాడు. దుర్యోధనుడు ఓర్వలేకపోయాడు. ఇంతలో కర్ణుడు మత్తగజంలా అడుగులు వేస్తూ సభా మాధ్యమానికి వచ్చి, అర్జున, ఈ పాటి విద్యలు నేను ప్రదర్శించగలను. కావాలంటే అంతకంటే గొప్ప విద్యలు కూడా చేసి చూపిస్తాను. ధైర్యముంటే ముందుకురా అని సవాలు చేశాడు. ఆ మాటలు వినగానే నిశ్చేష్టులయ్యారు ప్రేక్షకులు. అసూయతో రగిలిపోతున్న దుర్యోధనుడి మనసు మాత్రం ఆనందంతో పరవళ్లు తొక్కింది. ద్రోణుడు కర్ణుణ్ణి చూసి, నాయన, ద్వంద్వ యుద్ధానికి దిగేవారి కుల శీలాలు సమానం కావాలి. అర్జునుడు పాండురాజు నందనుడు, కుంతి కుమారుడు, కురువంశీయుడు. మరి నువ్వు ఏ రాజవంశానికి చెందినవాడవో, నీ తల్లిదండ్రులు ఎవరో చెప్పి ముందుకురా. కులం కులాచారం తెలియందే రాజకుమారులు సమయుద్ధం చెయ్యరు అని అన్నాడు. ఆ మాటలు వినగానే కర్ణుడు తలవాల్చుకున్నాడు. అప్పుడు దుర్యోధనుడు లేచి, ఆచార్య, మీరు ఆదేశించినట్టు కర్ణుడు రాజైతే తప్ప అర్జునుడితో యుద్ధానికి దిగడానికి అవకాశం లేకపోతే ఈ క్షణమే కర్ణుణ్ణి నేను రాజును చేస్తాను అని ప్రకటన చేశాడు. ఆ వెంటనే పవిత్ర జలాలు, రత్న కిరీటం, కనకాంగద కేయూరాలు, వడ్డానాలు, రత్నహారాలు తెప్పించి కర్ణుణ్ణి అంగరాజ్యానికి ప్రభువుని చేశాడు. సంతోషం పట్టలేక కర్ణుడు సుయోధన చక్రవర్తిని హత్తుకుని, ఈ జీవితాన్ని మీకు అంకితం చేస్తూ ఉన్నాను. మీ ఆజ్ఞ నాకు ఎల్లవేళలా శిరోధార్యం అని వినయంగా అన్నాడు. కొడుకు రాజైన సంగతి తెలుసుకుని సూదుడు వచ్చాడక్కడికి. కర్ణుడు సింహాసనం దిగివచ్చి పితృభక్తితో నమస్కరించాడు. భీమసేనుడు అది చూసి హేళనగా, ఓస్, నువ్వు సూత్రపుత్రుడివా? ఇంకేం, కొరడా చేతబట్టి గుర్రాలు తోలుకో, అర్జునుడితో యుద్ధమేం చేస్తావు అన్నాడు. సభలో కలకలం బయలుదేరింది. సూర్యాస్తమయం కావటంతో వెలుతురు కూడా తగ్గింది. ఆనాటికి విద్యా ప్రదర్శన కూడా ఆగింది. కర్ణుడి చెయ్యి పుచ్చుకొని దుర్యోధనుడు నిష్క్రమించాడు. ఇక వీడియోలోకి వస్తే, పంచమి తిథి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి కనుక ఈరోజు ఆడవారందరూ కూడా తోచిన విధంగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే 5:30 నుండి 6:30 మధ్యలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం పెడితే చాలు. ఒక్క రోజులోనే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు.
మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ఏమీ లేదు. ఈ పంచమి తిథి ఉన్న రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఆడవారు చక్కగా స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారి ఫోటో ముందు ఒక తమలపాకును కానీ ఒక రావి ఆకును కానీ వేయండి. ఆ ఆకు మీద పసుపుతో ఓం గుర్తును వేయండి. ఆ తర్వాత ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టండి. మీ దగ్గర మట్టి ప్రమిద లేకపోతే మీరు ఎప్పుడూ కూడా ఏ ప్రమిదతో అయితే దీపారాధన చేస్తారో ఆ ప్రమిదలోనే ఆకు మీద దీపం పెట్టండి. తర్వాత ఈ ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నూనెను పోసి 3 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. అలా దీపం వెలిగించిన తర్వాత వెలుగుతున్న దీపంలో అంటే దీపపు నూనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని కూడా వేయండి. పంచమి రోజు ప్రత్యేకంగా దాల్చిన చెక్క పొడిని వేసి దీపం వెలిగించినట్లయితే పరిపూర్ణంగా lakshmi devi kataksham సిద్ధిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యంతో మీ ఇల్లంతా వెలిగిపోతుంది. కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా పోతాయి. తిరిగిలేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా రేపు ఎంతో పవిత్రమైన పంచమి తిథి ఉన్న రోజున సాయంత్రం సంధ్యా సమయంలో సింపుల్గా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించి అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.